Hello guys, welcome back to our channel. Guys, ఈరోజు మన వీడియో ఏంటంటే క్రొయేషియాలోని జాగ్రెబ్ సిటీలో కేబుల్ కార్ అనేది ఒకటి ఉంది అన్నట్టు. ఆ కేబుల్ కార్కి అయితే నేను వచ్చినాను. ఇప్పుడు మనము కేబుల్ కార్ అయితే కనిపిస్తుంది కదా, ఆ కేబుల్ కార్ అయితే ఎక్కుదాము. ఎక్కేసి ఈ కొంచెం చిన్న చిన్న మౌంటైన్స్ ఉన్నాయి కదా, అవన్నీ చూపిస్తాను. ఈ వీడియో చాలు చేసే ముందు అయితే ఛానల్ని పక్క సబ్స్క్రైబ్ చేసి తీసుకోండి, వీడియోని మాత్రం లైక్ అయితే చేయండి. Let's start this video. ముందుగా అయితే వెళ్ళి టికెట్ అయితే తీసుకుందాము. మేబీ నాకు తెలిసి టికెట్ కౌంటర్ ఇటు సైడ్ ఉన్నట్టుంది. ఇది ఇటు సైడ్ అయితే వెళ్దాం లోపలకు. టికెట్ కౌంటర్స్ అయితే ఇవి. ఇక్కడ మనం టికెట్ తీసుకుందాం. మరి ఇక్కడ కొందరు ఫ్రీ అంటుర్రు, డబ్బులు అంటుర్రు, ఎంతనో తెలియదు, తెలుసుకుందాం ఎంతనో. ఎస్, నేనైతే టికెట్ అయితే తీసుకున్నాను. అండ్ ఈ టికెట్ తీసుకోవడానికి ఎటువంటి ఛార్జెస్ అయితే మనం పే చేయనవసరం లేదు, ఎందుకంటే జాగ్రీబ్లో ఉండే వాళ్ళకు ఇది ఫ్రీ. అండ్ దీనికి వచ్చేసి డబ్బులు ఏముండవు. జాగ్రీబ్ టీఆర్సీ ఉంటే సరిపోతుంది. ఒకవేళ జాగ్రీబ్ టీఆర్సీ లేదనుకోండి, టెన్ యూరో అయితే ఉంటుంది. మనకు టెన్ యూరో అయితే సేవ్ అయినాయి. వ్యాలిడిటీ ఉన్నా లేకున్నా మనకైతే టికెట్ అయితే ఇస్తున్నారు. టికెట్కి అయితే ఎటువంటి ఛార్జెస్ అయితే లేవు. ఇప్పుడైతే మనం ట్రావెల్ అయితే చేద్దాం ఈ కేబుల్ కార్లో. ఫస్ట్ టైం నా లైఫ్లో నేను కేబుల్ కార్ ఎక్కుతున్నాను. ఏ విధంగా ఉంటుందో చూద్దాం ఒకసారి. మనమైతే ఇన్సైడ్ వెళ్ళాలి. ఇట్లా ఇన్సైడ్ ఇక్కడ ఏం చూపించాలి, మేబీ మనకు ఈ టికెట్ ఇచ్చారు కదా, ఈ టికెట్కి ఒక బార్ కోడ్ ఉంది. ఆ బార్ కోడ్ని స్కాన్ చేసి అయితే వెళ్ళాలా. Q R code, yeah okay. Waiting waiting waiting. నాకు తెలిసి మనం ఇదే వెహికల్ వచ్చి వెళ్ళేది. ఓకే, ఇందులో అయితే వెళ్దాం. నాతో వచ్చిన వాళ్ళు మా ఫ్రెండ్స్ అన్నట్టు. జల్దీ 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 జల్దీ. ఓకే, కూర్చున్నాం. ఇది కేబుల్ కార్. హాయ్ హాయ్ బోలో, హాయ్ హాయ్ హాయ్. గేట్ మీద బార్ కోడ్ ఉంటుంది కదా, ఆ బార్ కోడ్ చూపించాం అనుకోండి, గేట్ ఓపెన్ అవుతుంది. గేట్ ఓపెన్ అయిన తర్వాత మనమైతే కేబుల్ కార్లో ఎక్కి కూర్చున్నాక డోర్ అయితే క్లోజ్ అవుతుంది. మన వెహికల్ అయితే స్టార్ట్ అయింది. చూడండి, మనం అక్కడ ఉంది కదా, అక్కడ అక్కడ టికెట్ తీసుకొని మనమైతే అక్కడ స్టార్ట్ అయినాము. ఇట్లనే ఇట్లా మొత్తం పైకి అయితే వెళ్తుంది. పైకి వెళ్ళేటి పైకి వెళ్తున్నాయి, కిందికి వెళ్ళేటి కిందికి వెళ్తున్నాయి. అండ్ మనం వచ్చిన బస్ స్టేషన్ అక్కడ ఉంది. కార్లు, చిన్న చిన్న ఇల్లులు, ఎంత చిన్నగా కనిపిస్తున్నాయి ఇల్లులని. ఓ ఇంకా పైకి వెళ్ళేది వెళ్తుంది. ఇది చాలా అంటే చాలా పైకి ఉంది. మొత్తం ఏంటంటే మనం ఇక్కడ నుంచి చూస్తే మొత్తం మనకు జాగ్రెబ్ సిటీ అయితే కనిపిస్తుంది.
I know you're scared, you wanna hide away sometimes. I know you hurt from everyone telling you lies. I bet you just wanna lose your mind. I know you hurt, I know you. Let it out, let it out, just feel it. Let it out, cry it all out to me. When you're down, when Your heart stops beating. You, you got me. You always got me. Oh, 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 oh. I'll hold you forever, chase away all of your bad dreams. You, you got me. You always got me.
మనం అట్లనే ఈ ఇలా కూర్చొని ఒక సిక్స్ కిలోమీటర్స్ అయితే ట్రావెల్ చేయాలి. సిక్స్ కిలోమీటర్స్ ట్రావెల్ చేసిన తర్వాత మనము అక్కడ కనిపిస్తుంది చూడండి టవరు.
ମନ ମନ ତ ଓଡ଼ିଆ ଆଉ ସିଏ ବାଂଲାଦେଶର ଦି ଜଣ ଆଉ ଇଏ
అండ్ ఆ టవర్కి లాస్ట్ ఎడ్జ్ అక్కడికైతే మనం రీచ్ అవుతాం.
ବଡ ଉପରେ ବୁଲୁଛୁ, ମାନେ ପୁରା ଲାଗିଛି ଏମିତିଆ ପାଞ୍ଚ ଛଅ କିଲୋମିଟର ପର୍ଯ୍ୟନ୍ତ।
రీచ్ అయిన తర్వాత అక్కడ ఏముంటుందో స్పెషల్ అయితే చూద్దాము. అండ్ చాలా అంటే చాలా మస్తు అనిపిస్తుంది. ఇది ఒక డిఫరెంట్ కొత్త ఫీలింగ్ నాకైతే.
ଓ ମାନେ ଆଉ ପଡିବ ସତ ତୁ ଆସେ ଆସିଲେ ଏରି ବଢିଆ।
నేను ఫస్ట్ టైం ఇట్లా కేబుల్ కార్లో అయితే ట్రావెల్ చేసుడు. ఇప్పుడు మీరు చూస్తున్నదంతా జాగ్రీబు.
ପୁରା ମାନେ ସାଡେ ଦେଖ କେତେ ପୁରା ଛୋଟ ଛୋଟ ଦେଖାଯାଉଛି ପୁରା, ମାନେ ଆମେ ଯୁଆଡେ କଚ୍ଚା ରାସ୍ତା ହେ।
జాగ్రీబ్ చూడండి ఎంత చిన్నగా కనిపిస్తుంది, అన్ని తెల్ల తెల్ల కనిపిస్తున్నాయి ఇల్లులన్నీ.
ଦେଖିଲୁ ତାର ଦେଖ କେମିତି ଚାଲୁଛି, ଗୋଟାଏ ତାର କଣ କରିବୁ।
ఇక్కడ ఏంటంటే టెంపరేచర్ మొత్తం చాలా అంటే చాలా కూల్ ఉంది. ఎందుకంటే ఇది మొత్తం ఒక గుట్ట కదా, గుట్ట పైన ఉన్నాం కాబట్టి మామూలుగా అంటే బాగా చల్లగా ఉంది.
ଦେଖ ତା କେତେ ଜଙ୍ଗଲ କେତେ ଇଏ, ପୁରା ମାନେ କେତେ ଦେଖ ଗଛ ଦେଖ ତା ବଢିଆ ଇଏ।
మనం సిటీలో చూసుకున్నట్టయితే మనకు వన్ అట్లా టెంపరేచర్ ఉంది, ఇటేమో మొత్తం మైనస్లో ఉంది టెంపరేచరు. ఇంకా పైకి వెళ్తుంది, ఇంకా మీదికి ఉంది.
हाँ, जैसा चलता है ऐसा ही चलता है। फ्लाइट जैसा उड़ता है ना ऊपर।
మనకి ఏ ఫీలింగ్ వస్తుందంటే మొత్తం ఫ్లైట్లో వెళ్ళిన ఫీలింగ్ అయితే వస్తుంది.
ସ୍ଲୋଲି।
కొన్ని కొన్ని జాగాలలో ఏంటంటే ఐస్ ఉంది, ఐస్ పడ్డది.
କେମିତି ଲୋକ ଯାଉଛନ୍ତି।
ఇది ఫుల్ పడ్డది అనుకోండి, ఫుల్ పడితే ఇంకా చూస్తే మాత్రం మస్తు లుక్ వస్తుంది, సూపర్ సూపర్ లుక్ వస్తుంది.
କଣ କହିଲୁ?
ఐస్ పడ్డప్పుడు అయితే ఒకసారి వచ్చి మీకైతే ఈ వ్యూని అయితే చూపించడానికి నేను ట్రై చేస్తా.
ଏଇନେ ହେଇଛି ଗୋଟେ ସାଢେ ଗୋଟେ ହେଇଛି।
మేబీ నాకు తెలిసి ఇది లాస్ట్ స్టాప్ కావచ్చు, అక్కడ అది లాస్ట్ స్టాప్ అనుకుంటున్నా.
ଉଡ଼ିଗଲାଣି ଦେଖ।
మరి చూద్దాం, అక్కడ లాస్ట్ స్టాప్లో దిగి అక్కడ ఏముందో చూద్దాము.
ସିଆଡେ ପୁରା ହ୍ୱାଇଟ୍ ଅଛି।
ఈ టవర్ ఉంది కదా, ఆ టవర్ అయితే మనకు జాగ్రీబ్ వరకు అయితే కనిపిస్తుంది.
ଯାଏ ଦେଖ ବରଫ ଦେଖ, ବରଫ କେତେ ପଡିଛି।
చాలా మంది అనుకుంటారు ఈ టవర్ లో ఏముందని, అక్కడ పోయిన తర్వాత మనం చూద్దాము ఈ టవర్ ఏంది. ఇది ఫైనల్ ఎండింగ్, ఫైనల్ ఎండింగ్. ఇది క్రొయేషియాలో అతిపెద్ద మౌంటైన్. ఈ మౌంటైన్ అయితే ఈ మౌంటైన్ మీద అయితే ఇప్పుడు మనం ఉన్నాము.
ଏଇ ଛୋଟ
ఇక్కడ నుంచి బయటకు వ్యూ ఎట్లుంటుందో చూద్దాం ఒకసారి.
ଆଉ କଣ ସେଟା?
ఇది లాస్ట్ లాస్ట్ స్టేషన్లో అయితే మనం దిగినాము. అండ్ ఇక్కడ నుంచి మళ్ళీ యూటర్న్లో మళ్ళీ ఇట్లా యూటర్న్ చేసుకుంటుంది. యూటర్న్ చేసుకొని మళ్ళీ సేమ్ యాజ్ టీజ్గా కిందికి వెళ్ళిపోతుంది. ఇది మనమైతే ఇట్లా బయటకు వెళ్దాం. మరి బయట ఇక్కడ ఏముందో, మరి ఎందుకు ఇంత స్పెషల్ కేబుల్ కారు ఉండడానికి ఏంది, మరి అన్ని విషయాలు అయితే ఇక్కడ మనమైతే తెలుసుకుందాము. ఒక twenty minutes cable car journey చేసినాకైతే ఇక్కడికి మనం ఫైనల్లీ అయితే ఈ ప్లేస్కి అయితే వచ్చినాము. ఈ ప్లేస్ మొత్తం అయితే ఈ విధంగా ఉంది. ఇక్కడ ఏంటంటే మస్తు చలి కూడా చాలా పెడుతుంది. ఆ సిటీలో వచ్చేసి మనకు టెంపరేచర్ వన్ అని ఉంటే ఇక్కడ మైనస్ టూ వరకు ఉంది. ఈ విధంగా చూద్దాం మరి బయటకు వెళ్ళి ఇక్కడ ఏమేమి ఉన్నాయో స్పెషల్లీ అవైతే చూపించడానికి ట్రై చేస్తాను.
ମାନେ ଡ୍ରେସ ପତ୍ର ଜାମା।
Let's see అనుకోండి, బయటకు వస్తే ఈ విధంగా అయితే ఉంది. ఇదే టవర్. ఇది ఏంటంటే మొత్తం జాగ్రీబ్ ఉంది కదా, ఈ జాగ్రీబ్ మొత్తం కనిపిస్తుంది ఈ టవరు. ఈ టవరు దేనికి సంబంధించిందో తెలియదు కానీ చాలా అంటే చాలా పెద్ద ఉంది. అండ్ పైన రెస్టారెంట్స్ ఉన్నాయి, చిన్న చిన్న షాప్స్ ఉన్నాయి. ఇది చలి క్రోయేషియన్ ఫ్లాగ్ రెపరెపలాడుతుంది. ఆ ప్లేస్లో మన ఇండియా జెండా కూడా ఉంటే మామూలుగా ఉండదు, సూపర్గా ఉంటుంది. జాగ్రీబ్లో ఉన్న మన తెలుగు వాళ్ళు కేబుల్ కార్కి వచ్చిర్రు అనుకోండి, కేబుల్ కార్కి వచ్చిర్రు మాత్రం మంచిగా మీరు ఏంటంటే గ్లౌజులు తెచ్చుకోండి అండ్ స్వెటర్స్ కూడా తీసుకొచ్చుకోండి. ఎందుకంటే చలి వసపడతలేదు. నా దగ్గర గ్లౌస్ లేవు కాబట్టి నేను చాలా ఇబ్బంది పడుతున్నాను. మొబైల్ ఆపరేటింగ్ కూడా చేస్తలేదు, అంత ఘోరంగా చలి ఉన్నది. ఒక్కసారి ఇక్కడ వెదర్ చూడండి ఏ విధంగా ఉందో. ఇదరే చార్కి ఇదరే మైనస్ ఫోర్ చూసుకున్నట్టయితే మీకు జూమ్ చేసి చూపిస్తున్నా, కనిపిస్తుందా? మైనస్ ఫోర్. ఈ పైన ఈ మౌంటైన్ పైన వచ్చేసి మైనస్ ఫోర్ ఉంది వెదరు. మనకు జాగ్రీబ్లో టూ వన్ అట్లుంది, కానీ ఇక్కడ మైనస్ ఫోర్లో ఉంది. మైనస్ ఫోర్ అంటే మామూలు విషయం కాదు. అందుకని చేతులు మొత్తం ఫ్రీజ్ అయిపోతున్నాయి. అంత స్నో ఉంది, స్నోలోకి వెళ్తాం, జారుతుంది. అండ్ స్నో మొత్తం క్లీన్ చేయడానికి అయితే ఇక్కడ వెహికల్స్ కూడా ఉన్నాయి. ఈ వెహికల్స్ మొత్తం స్నో ఉంది. జాగ్రీబ్లో స్నో లేదు, కానీ ఇక్కడ పైన మౌంటైన్ మీద అయితే మొత్తం స్నో ఉంది కాబట్టి మొత్తం మనకు ఉండడం చాలా కష్టంగా ఉంది. చలిలా ఇట్లా ఒక చిన్న కాపిచినో, ఎందుకంటే చలిని తట్టుకోవాలంటే మనం ఏదో ఒకటి తాగుతూ కవర్ చేయాలి. Okay done. ఇంత చలిలో కూర్చోండి ఇక్కడైతే మేము కాఫీ తాగుతున్నాం. ఇది కూడా ఏం లేకున్నా పెద్ద మౌంటైన్, పెద్ద కొండ మీద అయితే కూర్చున్నాము. కొండ మీద కూర్చోండి చిన్న కాఫీ కోసమే ఇక్కడ దాకా వచ్చినాం. ఇక్కడ నుంచి ఎంత తొందరగా బయట పడితే అంత మంచిది, ఎందుకంటే నా వల్ల అవ్వట్లేదు, నా చేతులు మొత్తం రెడ్ అయిపోయినాయి. ఇప్పుడిప్పుడే కొంచెం సన్లైట్ కూడా వస్తుంది, దానివల్ల కొంచెం బెటర్, కానీ చాలా కష్టం ఉండొద్దు, వెళ్ళిపోదాం తొందరగా. ఇక్కడ ఏంటంటే ఇప్పుడు మనం వచ్చింది కేబుల్ కార్ ఉంది కదా, అది న్యూ టెక్నాలజీ. ఆ టెక్నాలజీ లేనప్పుడు ఇట్లా ఇది ఉంది కదా, ఈ టెక్నాలజీతో ఇక్కడ యూజ్ చేసేవాళ్ళట. ఇక్కడ మొత్తం పాతది ఉంది అన్నట్టు, పాత కేబుల్ కారు. వెళ్దాం మేడం. జాగ్రీబ్లో ఎవరైతే ఉన్నారో మన తెలుగు వాళ్ళు, మ్యాక్స్ ఏంటంటే ఇక్కడికి వచ్చి ఇదైతే ఒక్కసారి ఎక్స్పీరియన్స్ అయితే చేయండి. చాలా బాగుంది ఈ వ్యూ కానీ ఈ వెదర్ కానీ డిఫరెంట్గా ఉంది. నేను ఇన్ని రోజులు వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది నేను వచ్చి. ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో ఒక్కసారి కూడా ఇక్కడికి రాలేను. ఎందుకు ఇంత లేట్ చేసినా, ఎప్పుడో వస్తే అయిపోతుండే కదా అన్న ఫీలింగ్ అయితే నాకు ఉంది. అందుకనే నేనైతే మీకు సజెస్ట్ చేస్తున్నాను, ఒక్కసారి వచ్చి ఫీల్ని అయితే ఈ ప్లేస్ని అయితే విజిట్ అయితే చేయండి, చాలా బాగుంది. ఎందుకంటే నాకు మాటలు కూడా రావట్లేదు, ఎందుకంటే చలికి ఇక్కడ ఉండడం అయితే చాలా కష్టం. తొందరగా వెళ్ళిపోదాము. ఇది అయితే ఈ విధంగా అయితే ఉంది క్రొయేషియాలో. మీరైతే రెగ్యులర్గా మన ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి. కొంచెం ఏంటంటే నాకు ఛానల్కి మీరే సపోర్టు. నేను ఎందుకంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియోని కొంచెం ఎంకరేజ్ చేసేసి ఇక్కడ దాకైతే తీసుకొచ్చిర్రు. మళ్ళీ బ్యాక్ టు రిటర్న్ రిటర్న్ అయితే మనం వెళ్ళిపోతున్నాము. ఎందుకంటే ఈ చలిలో ఉండడం నా వల్ల అవ్వట్లేదు. మేబీ నాకు తెలిసి ఒక forty minutes to one hour అయితే నేను ఇక్కడ స్పెండ్ అయితే చేసినాను. ఇది let's go. మళ్ళీ అదే టికెట్ పైన మనమైతే ఇక్కడ నుంచి కిందికైతే వెళ్ళాలి. యా, ట్రిప్ అయిపోయింది. మళ్ళీ back to our home Zagreb వెళ్తున్నాం. అయిపోయింది. చాలా అంటే చాలా ఎంజాయ్ చేసినాము. And okay.